హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. నిన్నటి వీడియోలో మేము ఊరికి వెళుతున్నామని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే వెళ్లే దారిలో కొన్ని కొన్ని వస్తువులు మర్చిపోయామని అవి కొనుక్కురమ్మని మా అక్క వాళ్ళు ఫోన్ చేశారండి. కొనుక్కురమ్మంటే డబ్బులు మావి కాదులేండి, వాళ్ళు మనీ ఫోన్పే చేశారు. ఒకప్పుడైతే ఎవరైనా బంధువులు లేదా స్నేహితులు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి కావాల్సినవి ఏమైనా తీసుకురమ్మంటే తీసుకువచ్చిన తర్వాత డబ్బులు ఇస్తారో లేదో అని కొంచెం భయం ఉండేది. కానీ ఇప్పుడైతే అంతా ఫోన్పేలే కాబట్టి పైసలు ముందు ఫోన్లో పడిన తర్వాతనే ఎవరైనా ఏదైనా కొంటున్నారండి. మాకు కావాల్సినవన్నీ కొనుక్కొని మేమైతే తిరుగు ప్రయాణం అయ్యాము ఫ్రెండ్స్. ఇంతకీ మేమేమేం కొన్నామో మీకు చూపించలేదు కదా, అయితే చూపిస్తాను చూడండి. రెండు డజన్లు అరటిపళ్ళు తీసుకున్నామండి. అయ్య బాబోయ్, అరటిపళ్ళు అయితే చాలా రేటున్నాయి ఫ్రెండ్స్. అలాగే బంతిపూలు కూడా తీసుకున్నాము. బంతిపూలు, చామంతి పూలు తీసుకున్నామండి. ఇవి కవర్ వచ్చేసి పది రూపాయలు ఫ్రెండ్స్. అలాగే తమలపాకులు తీసుకున్నాము. వాళ్ళది కొంచెం పల్లెటూరు కావడంతో అక్కడ ఏమీ దొరకవండి. ఎవరైనా బంధువులు వస్తే పెట్టడానికి ఒక కేజీ లడ్లు, అలాగే ఒక కేజీన్నర బూందీ తీసుకున్నాము ఫ్రెండ్స్. ఎందుకంటే వచ్చిన అతిథులకి బూందీ లడ్డు పెట్టి టీ ఇస్తే బాగుంటుంది కదా, అందుకనమాట. అలాగే మల్లెపూలు తీసుకున్నానండి. అదేంటో కానీ మల్లెపూలు ఇంటి ముందుకొస్తే మూర పదికిస్తావా ఇరవైకిస్తావా అంటూ బేరాలాడతాం, కానీ బయట షాపులకు వెళితే మాత్రం మూర యాభై రూపాయలు చెప్పారండి. యాభై చెప్పి నలభై రూపాయలకి ఇవ్వటానికి వాళ్ళకి చాలా కష్టమైపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒకసారి పట్లాలు కట్టయితే తీసుకున్నామండి. ఇవి ఫ్రెండ్స్ దారిలో మా అక్క వాళ్ళ కోసం మేము కొన్న ఐటమ్స్ అయితే. వాళ్ళది పల్లెటూరు కాబట్టి రోడ్డుకి ఇరువైపులా పచ్చని పొలాలతో చాలా చూడముచ్చటగా ఉందండి. పచ్చని పంట పొలాల మధ్య ప్రకృతి నుంచి వచ్చే చల్లని గాలిని పీల్చుకుంటూ ఆ పొలంలో పనిచేస్తున్న రైతుల్ని చూసుకుంటూ ప్రయాణం చేయటం మనసుకు ఎంతో హాయిగా అనిపించిందండి. రోడ్డుకి ఇరువైపులా ఉన్న పొలాలు మాత్రం చూడటానికి బాగున్నాయి, కానీ రోడ్లు మాత్రం అస్సలు బాగాలేదండి. రోడ్డు మొత్తం కూడా దారి పొడుగునా గుంటలే ఉన్నాయి ఫ్రెండ్స్. కడుపుతో ఉన్న వాళ్ళు గనక ఈ దారిలో ప్రయాణం చేస్తే హాస్పిటల్కి వెళ్ళే అవసరం లేకుండానే దారిలోనే కంటారండి. అంత ఘోరంగా ఉన్నాయి రోడ్లు చూడండి. ఎన్ని గతుకులున్నాయో ఎన్ని గుంటలున్నాయో అసలు లెక్కే లేదండి. ఆటో గుంతలో దిగిన ప్రతిసారి టపీ టపీమని ఎగురుతూ ఉండటంతో మా పిల్లలైతే అబ్బా అమ్మా అంటూ కేకలు పెడుతున్నారండి. ఈ దారి పొడుగున గుంతలే కాకుండా టర్నింగులు, ప్రమాదకరమైన మలుపులు కూడా చాలా ఉన్నాయండి. ఎందుకంటే మీరు గమనించారా, రోడ్డు అంతా వన్ వే కావటంతో అటువైపు నుంచి ఇటువైపు నుంచి వాహనాలు ఈ చిన్న రోడ్డు మీదే వెళ్ళాలి ఫ్రెండ్స్.
రోడ్డుకి ఇరువైపులా ఉన్న పచ్చటి పొలాలను చూస్తూ అబ్బా చుట్టూ పచ్చని పొలాలతో ఎంత బాగుందో అనుకుంటూ మురిసిపోయాను. కానీ అంతలోకి ఒక క్షణం మనసులో భయం అనిపించిందండి. ఎందుకంటే ఏ వైపు నుంచైనా ఎవరైనా దొంగ కత్తి ఒకటి చేత పట్టుకొని మన మీద దాడి చేస్తే కనీసం అడిగే దిక్కు కూడా లేదండి అక్కడ. చూడండి, ఆ దారిలో మా ఆటో తప్పనిచ్చి వేరే వాహనాలు కూడా ఏవి రాకపోకలు కూడా లేవండి. అలా పొలాల మధ్య నుంచి భయపడుతూనే ఊర్లోకైతే ఎంటర్ అయిపోయాము ఫ్రెండ్స్. ఇది ఊరి స్టార్టింగ్ అండి. మీరు గమనించారా, ఇంటి చుట్టూ కందికట్టు తడకలైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తడికల్ని వాడేవాళ్ళు మ్యాక్సిమం లేరనే చెప్పాలండి. ఎక్కడో ఇలాంటి పల్లెటూర్లు తప్పనిచ్చి ఇప్పుడు ఎక్కడైనా సరే డాబాలు కట్టేసి చుట్టూ పారలైతే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. కానీ ఈ ఊర్లో మాత్రం కొన్ని ఇళ్ళు డాబాలు ఉన్నాయి, మరికొన్ని ఇళ్ళు ఖచ్చితంగా ఇంటి చుట్టూ తడికలు లేదా ఇంటి చుట్టూ పట్టలు కట్టుకుంటారండి. మా పిల్లలు చూడండి, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు రాగానే ఇల్లు వచ్చేస్తుంది ఇల్లు వచ్చేస్తుంది అంటూ కేకలు పెట్టి నాకంటే ఫాస్ట్గా ఆటో దిగి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నేనేమో కొంచెం చిన్నగా ఆటో దిగి వస్తున్నానండి. మరి మా అక్క వాళ్ళ ఊరు ఎలా ఉంది, వాళ్ళ ఇల్లు ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.